నమస్తే. మొట్టమొదటిసారి మన ఛానల్ నుంచి సినిమా ఇండస్ట్రీకి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నా. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి సినిమా హీరోలు వచ్చి ఆడ ప్రచారాలు చేశారు. కామెడీ ఆర్టిస్టులు కూడా ఇక్కడ ప్రచారం చేశారు. తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టులు, యూట్యూబర్లను చెప్పుకుంటున్న ఘనంగా గొప్పలు చెప్పుకునే వ్యక్తులు కూడా పిఠాపురం వచ్చి అంత ప్రచారం చేసిపోయారు. సో వాళ్ళందరికీ నేను అడుగుతున్నా, ఇప్పుడు పిఠాపురంలో సమస్యలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేడు. పిఠాపురంలో సమస్య వచ్చి ప్రజలందరూ రోడ్ల మీదకి వస్తున్నప్పుడు వాళ్ళ గురించి స్పందించి మాట్లాడడానికి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి సమయం లేదు. కాబట్టి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారికి ఓట్లేయండి, గెలిపించండి అని చెప్పి ఆ రోజు మీరు వచ్చి మాట్లాడారు కదా, ఈరోజు మీరు ఎందుకు మాట్లాడరు? మీ కళ్ళకి పిఠాపురం ఈరోజు కనిపించట్లేదా? అంటే అసెంబ్లీ ఎన్నికలు వస్తే పిఠాపురం మీకు గుర్తొచ్చిద్దా? అసెంబ్లీ ఎన్నికలు వస్తే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తుండో ఆడకు వచ్చి మీరు ప్రచారాలు చేస్తారా? జాగ్రత్తగా ఉండండి. ఇక నుంచి నేను మా ఛానల్ నుంచి పిఠాపురం ప్రజలకి ఒక భరోసా ఇస్తున్నా. నేను ఫస్ట్ నుంచి కూడా మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినప్పటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం ఎక్కడైతే పేద ప్రజల్ని కించపరిచి, అవమానించి, కులాన్ని దూషించి మరీ మాట్లాడుతుందో ఆ రోజు నేను ప్రశ్నించి కూడా ప్రశ్నిస్తూ వచ్చా. సో ఇప్పుడు కూడా ప్రశ్నిస్తా. పిఠాపురం ప్రజలకు ఎక్కడైనా సరే అన్యాయంగా జరిగితే మా ఛానల్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్పందించి మాట్లాడతా. సో మీ గ్రామానికి, మీ పిఠాపురం నియోజకవర్గం నేను రాలేకపోవచ్చు, కొన్ని సందర్భాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల నేను అక్కడికి రాలేకపోయినా నేను ఎక్కడున్నా సరే నా వంతుగా మా ఛానల్ నుంచి పిఠాపురం ప్రజలకి వాయిస్ వినిపించడానికి మా టీం నేను సిద్ధంగా ఉన్నాం. ఓకే, ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మనందరం చూసాం, పవన్ కళ్యాణ్ గెలిచారు, రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యాడు. ఇక అతను బిజీగా ఉన్నాడు, సినిమా షూటింగ్ కావచ్చు, లేదంటే తిరుపతో, లేదా కాకినాడో, లేదా ఎక్కడెక్కడో టూర్లో బిజీగా ఉన్నాడు. కానీ నియోజకవర్గం మట్టికి పూర్తిస్థాయిలో మర్చిపోయాడు. కింద ఉన్నటువంటి జన సైనికులు ఇక్కడ పెత్తనాలు చలాయించుకుంటున్నారు. చివరికి నాగబాబు గారు వచ్చి మా తమ్ముడికి ఓట్లేండి, గెలిపించండి, మంచివాడు, ప్రజాసేవ చేస్తాడని చెప్పి ఏంటంటే డూప్ మాటలు చెప్పాడు. ఈరోజు నాగబాబు గారు ఎమ్మెల్సీ పదవి తీసుకుని ఎక్కడున్నాడని చెప్పి నేను అడుగుతున్నా. అంటే నీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది నువ్వు మంచి మంచి లైఫ్ అనిపించడానికా, ఎస్కార్ట్లు తీసుకుని నువ్వు పోయి తెలంగాణ రాష్ట్రం ఉండటానికా? అంటే నువ్వు వచ్చినప్పుడు నువ్వు ఒక విఐపీలాగా నిన్ను ఘనస్వాతం పడడానికి నీకు ఎమ్మెల్సీ ఇచ్చారా? రాష్ట్రం ఇప్పుడు నీకు గుర్తు రావట్లేదా? దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. పిఠాపురం ప్రజలారా, మీకు అన్యాయం జరుగుతుంది. ఏది మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది. మనం చూసాం, ఒక గ్రామాన్ని ఎలా వేశారు. నిన్న చూసాం, స్కూల్ పిల్లల్ని కూడా స్కూల్లో అంటరాని వాళ్ళు, ఆ చిన్న జాతి వాళ్ళు, మీకు మేము చదువులు చెప్పాలా, మీ మాల జాతి వాళ్ళు ఇంతే, ఆ పక్క వెళ్ళిపోయి కూర్చుండి అని చెప్పి రకరకాలుగా అక్కడ ఉన్నటువంటి టీచర్లు స్కూల్ పిల్లల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడం మనం చూసాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన యూట్యూబర్లు నోర్లు మూసుకుని పక్క వెళ్ళిపోయారు.
మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వివరిస్తూ చెప్పుకుంటూ వస్తున్న కొంతమంది జర్నలిస్టులు పిఠాపురం వచ్చి ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, రెండోసారి ఆ గ్రామానికి ఒక జర్నలిస్ట్ రాకుండా చేయడం, ఆ గ్రామానికి ఎస్సీ సోదరులు ఎవరైనా వచ్చి అక్కడ జరిగిన స్కూల్ పిల్లల్ని పరామర్శిస్తుంటే ఆ ఎస్సీ సోదరుల సంఘాలను అడ్డుకోవడం, అక్కడ పోలీసు అధికారులను పెట్టడం, అంటే ఎవరెవరు వస్తున్నారు, ఎవరు వచ్చి పలకరించిపోతున్నారు, ఎవరు ఈ గొడవని పబ్లిసిటీ చేస్తున్నారని చెప్పి పోలీసు అధికారులు కూడా ఒక నిఘా పెట్టి అక్కడ పూర్తి స్థాయిలో ఆ పవన్ కళ్యాణ్ గారికి సమాచారం చేరవేయడం జరుగుతుంది. ఒకడున్నాడు, వాడు జనసేన పార్టీ సంబంధించిన వ్యక్తి. వాడు ఈరోజు ఒక లోగో పెట్టుకొని ఈ ఎస్సీ సోదరుల దగ్గరికి వెళ్లకుండా అవతల పక్క ఉన్న క్యాష్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మైకి పెట్టి వాడు వీళ్ళకించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. అసలు వాడు జర్నలిస్టేనా? వాడు ఏ పార్టీ సంబంధించినాడు? వాడు జనసేన పార్టీ సంబంధించినాడు. వాడి మీద అనేక కేసులు ఉన్నాయి. వాడికి మా ఛానల్ ద్వారా సవాలు విసురుతున్నా, అరే పిఠాపురంలో ఏం జరిగిందో నీ గుండెల మీద చేతులు వేసుకుని అక్కడ జరుగుతున్న వాస్తవాలు మాకు తెలియజేయరా. సో ఈరోజు మేము రాకపోవచ్చు, మాలాంటి జర్నలిస్టులు చాలామంది ఆ పిఠాపురం రాలేకపోవచ్చు, మాలాంటి వాళ్ళకి నిజాలు తెలియజేయి. నువ్వు ఫేక్ ప్రచారం కానీ చేసుకుంటూ అక్కడ ఉండే స్కూల్ పిల్లల్ని వాళ్ళ కులాన్ని మతాన్ని కించపరిచి కానీ నువ్వు కానీ వీడియోలు చేస్తే నీ యూట్యూబ్ ఛానల్ లోగో పగిలిపోద్ది ఈసారి, గుర్తుపెట్టుకో. ఎందుకంటే వీడు పక్కా జనసేన పట్టాడు. వీడు నాగబాబు గారితో చాలా డైరెక్ట్గా సంబంధాలు ఉన్నాయి వీడికి. వీడి మీద అనేక సార్లు ఇసుక దోగుతున్నాడని చెప్పి వీడి మీద కేసులు కూడా పెట్టారు. వీడు ఒక లోగో పట్టుకుని ఈరోజు స్కూల్ పిల్లల దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ కొడతాడు. వీడి బతుకిది మళ్ళీ చెప్పుకుంటాడు జనసేన పార్టీ అని చెప్పి. సరే ఆ పక్కన తీసేద్దాం, వీళ్ళకు కూడా కౌంటర్ ఇద్దాం. ఎందుకంటే ఒక సమయం సందర్భం వచ్చినప్పుడు మటుకి జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటారు. ఎందుకంటే జోహార్ జై భీమ్లో పేరుకు చెప్పుకోవడానిక మీ మెల్ల మటుకి నీళ్ళు కండవలు వేసుకొని వస్తారు. మేము ఒక సంఘం, మేము రాష్ట్ర అధ్యక్షును, జిల్లా నాయకులు, మండల కన్వీనర్లు అని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు కదా. మరి ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం సంచలనం గురించి ఎందుకు మాట్లాడట్లేదు మీరు? పిఠాపురం గ్రామానికి మీరు ఎందుకు వెళ్ళకపోతున్నారు? అంటే ఎప్పుడో దొంగలు పడ్డ 6 నెలలకు వచ్చి మీరు అక్కడ మాట్లాడతారా? జరిగిన సంఘటన జరిగి ఎన్ని రోజులైంది? ఇప్పటి కూడా ఎస్సీ సోదరులు అక్కడికి వెళ్ళా. నేను అడుగుతున్న మీరు మళ్ళీ సపరేట్గా మందకృష్ణ మాదిగ గారి మీద ఫైట్ చేయడం, ఆ ఎస్సీ రిజర్వేషన్ ఆపాలి, ఎస్సీ వర్గీకరణ జరగకూడదని చెప్పి సిగ్గు లేకుండా దొంగ దొంగ డ్రామాలు ఆడుకుంటూ అడ్డగోలుగా దొంగ బహిరంగ సభలు పెట్టుకుంటూ మీరు ఈరోజు నీచమైన పనులు చేస్తున్నారు. ముందు మార్చుకోండి మీ కుక్క బుద్ధినో లేకపోతే దొంగ వెహికల్ మార్చుకోండి. ఎందుకంటే ఇక మీకు జేబీ అని చెప్పుకోవడానికి అనవసరం. ఒక పక్క ఆల్రెడీ ఆ స్కానింగ్ పెట్టు, ఫోన్పే నెంబర్ పెట్టు, గూగుల్ పే నెంబర్ పెట్టు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరుల దగ్గర, బీసీ సోదరుల దగ్గర, ఓసీ సోదరుల దగ్గర, ఆ ఎస్టీ సోదరుల దగ్గర డబ్బులు దోచుకొని మంచి స్థాయికి వెళ్ళిపోయాడు, అధికార ప్రతినిధి అయిపోయాడు.
టైం బాగుంటే మన ఎమ్మెల్యే కూడా అయ్యాడు. ఎమ్మెల్యే అంటే ఈ ఎస్సీ సోదరుని, ఎస్టీ సోదరుని, బీ సోదరుని బూటుకలతో కొట్టాడు. సో ఇక మన టైం బాగుండి బతికామనుకోండి ఇంకా. సో ఇప్పుడు ఆ రాజేష్ మాసాన్ని కూడా పూర్తిస్థాయిలో దీని గురించి మాట్లాడే స్థితిలో అతను లేడు. ఎందుకంటే నోరు ముయ్యాలి అతను. వాళ్ళ పైన అధిష్టానం ఆడికి వెళ్ళి రాజేష్ ఒక కంప్లైంట్ ఆడేం జరిగింది విచారం చేసుకోరా అంటే పైన ఉన్నటువంటి లోకేష్ గారు చెప్తే, చంద్రబాబు గారు చెప్తే అప్పుడు హుటాహుటిన లోకేష్ గారు వస్తారు. వచ్చేదన్నా మళ్ళీ తాడేపల్లిలోనో లేదా మంగళగిరిలోనో ఒక చిన్న ప్రెస్ మీట్ పెడతాడు, వెళ్ళిపోతాడు. మరి ఆ కుటుంబానికి న్యాయం జరిగిద్దా? జరగదు. మందకృష్ణ మాదిగ గారికి ఎస్సీ మాదిగ సోదరులు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పుకుంటూ వస్తారు కుల సంఘాలను, కుల నాయకుల్ని. ఎంత తేడా ఉందో గమనించుకోండి. ఎక్కడైనా సరే ఒక రాష్ట్ర deputy CM home minister Anitha గారిని ఒక బహిరంగ సభలో నేను కానీ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ అయితే కథ వేరేగా ఉండేది అన్నాడు. వెంటనే మందకృష్ణ మాదిగ గారు స్పందించాడు. స్పందిస్తే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు షాక్ అయిపోయాడు. ఒరే బాబు, నేను పొరపాటు అయింది, ఆ విషయంలో మాట్లాడాను, సో అనిత గారు జోలికి పోకూడదని చెప్పి ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు అనిత జోలికి పోవాలంటే ఒకటికి రెండు సార్లు భయపడతాడు. ఆ తర్వాత ప్రకాశం జిల్లా చివరి ఉంది కదా, ఆ ఒంగోలు బండ్లమూడి ప్రాంతంలో రెడ్డి సోదరులు మాది సోదరులు కొట్టుకుంటే మాది సోదరులు పోయి హాస్పిటల్లో పడుకున్నారు. హుటాహుటిన పరిగెట్టుకుంటా మందకృష్ణ గారు వచ్చాడు. ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ మాది సోదరులందరూ వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి భరోసా ఇస్తే కొట్టినటువంటి రెడ్డి సోదరులు హ్యాపీగా ఊర్లో పల్సర్ బైకులు వేసుకుని తిరుగుతున్నారు. నోట్లో సిగరెట్ పెట్టుకుంటా ఆడ బొంకులు కాడ తాగుతూ తిరుగుతా స్టైల్ కొడతా తిరుగుతున్నారు. సో మందకృష్ణ గారి దెబ్బకి రెడ్డి సోదరులు మొత్తాన్ని పోయి జైల్లో పడినొక్కారు. ఇంకా వాళ్ళకి ఇప్పుడు కూడా బెయిల్ రాలా, అరెస్ట్ చేయలేదనుకున్నాం. కానీ మందకృష్ణ గారు ఆ గ్రామానికి వెళ్ళి ఒక మీటింగ్ పెట్టి అక్కడ జరుగుతున్న పరిస్థితుల మొత్తాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి వినిపించి వాళ్ళని అరెస్ట్ చేసిన దాకా మందకృష్ణ గారు ఊరుకోలే. వాళ్ళ సామాజిక వర్గం కూడా, మాదిగ సోదరుల సామాజిక వర్గం కూడా ఊరుకోలే. ఈరోజు రెడ్డి సోదరులను బొక్కలో వేయడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళకి బెయిల్ రాక వాళ్ళ కుటుంబ సభ్యులు అల్లాడుతున్నారు రెడ్డి సోదరుల తరపున. మరి మాల సోదరులు ఎందుకు సైలెంట్ అనుకుంటున్నారు? పిఠాపురంలో గ్రామాన్ని వెలేసినప్పుడు ఎందుకు మీరు బయటికి రాలేదు? ఈరోజు స్కూల్ పిల్లకాయలని వెలేసినప్పుడు ఎందుకు రాలేదు? రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ సోదరులు, ఎస్సీ మాల సోదరులు ఈ కూటమి పార్టీకి ఓటు లేదని చెప్పి ఒక ముద్ర వేశారు. మరి దీని గురించి మీరు ఎందుకు మాట్లాడరు? నేను ఫస్ట్ నుంచి కూడా ఎవరికైనా చెప్పేది ఒకటే, మా పార్టీ మా ఏ పార్టీ అనేది పక్కన పెట్టండి. మీరు ఒక సిద్ధాంతాన్ని ఎత్తుకున్నప్పుడు ఆ సిద్ధాంతం కోసం కష్టపడి పనిచేయండి, ఆ సిద్ధాంతాన్ని నమ్ముకోండి. అంతేగాని చెప్పి మీ జేబులు నింపుకోవడానికి, మీ సొంత లాభాల కోసం ఆ సిద్ధాంతాలను తాకట్టు పెట్టబాకండి. నా ఛానల్ పెట్టినప్పటి నుంచి మీరు చూడండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు, పేద ప్రజలు ఎవడైనా సరే, కులం మతం తేడా లేకుండా ఏ ప్రాంతానికి చెందినవాడైనా సరే ఈ రాష్ట్రంలో వాడికి అన్యాయం జరిగితే వాడి మీద అక్రమ కేసులు పెట్టినా, వాడిని పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు గురి చేసి ఆ లాఠీ దెబ్బలు కొట్టినా కూడా ఫస్ట్ నుంచి కూడా నేను మాట్లాడుకుంటూ వచ్చా. నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూడండి మీరు. 1.5 ఇయర్ దాటిపోయింది నా ఛానల్ పెట్టి, ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది, 1.5 ఇయర్ అయింది. ఈ 1.5 ఇయర్లో నేను ఎవరి గురించి మాట్లాడాను, దేని గురించి మాట్లాడాను, జరిగిన సమస్యల గురించి మాట్లాడాను, ఈ ఎక్కడైతే ఈ చిన్న చిన్న వాళ్ళని అందరం పేదవాళ్ళని మానసికంగా ఇబ్బంది పెట్టే అంత గ్రామాలు వెళ్ళేసినప్పుడు కూడా నేను ప్రశ్నించి మాట్లాడాను. చివరికి కైకలూరు జరిగిన సంఘటన గురించి కూడా అక్కడున్న వ్యక్తులకు నేను ఫోన్ చేసి మాట్లాడి ఆ తర్వాత కైకలూరు గురించి కూడా నేను 2 వీడియోలు కొట్టడం జరిగింది. చాలామంది నాకు అప్పుడు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అన్న మీరు మంచిగా మాట్లాడారు, thanks అన్న, మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చారని చెప్పి ఆ రోజు నాకు మద్దతు పలకడం జరిగింది. నేను అడుగుతాను, మీరు అందరూ ఎందుకు ఉంటున్నారు సైలెంట్గా?